లో జరుగుతున్న intermediate and J E E mains success celebrations మీరందరూ చూశారు. ఆల్రెడీ పేరెంట్స్ వచ్చిన respected parents and students and my dear faculty members and my dear students అందరికీ చాలా చాలా thanks. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మా జేఈ మాకు వచ్చిన మా స్టూడెంట్స్ అందరికీ జేఈలో వచ్చిన వందలోపు టాప్ హండ్రెడ్ లోపు వచ్చిన ranks eighteen ranks, below thousand లోపు వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా టూ థౌజండ్ లోపు వచ్చిన వాళ్ళు థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఈ టోటల్ మా దగ్గర పాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము J E E, I I T J E E and then నీట్లో top ranks సాధించాము. ఈ ఇయర్ మీరందరూ కూడా చూశారు ఈ సెలబ్రేషన్స్ కానీ స్టూడెంట్స్ చేస్తున్న హడావిడి కానీ ఏదైనా సరే చాలా చాలా thanks to faculty members and then students. ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మా దగ్గర జాయిన్ అయిన లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ అందరూ ఎక్కడో రూరల్ ఏరియాస్ నుంచి అండ్ then social welfares నుంచి, కొంతమంది ప్రైవేట్ కాలేజ్ నుంచి కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళకి మినిమం బేసిక్స్ కూడా రాకుండా ఉంటారు. ఇంటర్మీడియట్ లో మార్క్స్ వస్తే వాళ్ళకి నైన్ హండ్రెడ్ మార్క్స్ అలా, బట్ కానీ మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు బేసిక్స్ కూడా లేకుండా వస్తారు. అలాంటి పిల్లలకి మేము బేసిక్స్, కాన్సెప్ట్స్, అప్లికేషన్స్ నుంచి అప్ టు జేఈ వాళ్ళకి జేఈ అడ్వాన్స్ లెవెల్, నీట్ వాళ్ళకి నీట్ లో వరకు మేము కంప్లీట్ గా వాళ్ళకి సిలబస్ కంప్లీట్ చేసుకుంటా వాళ్ళకి టాప్ ర్యాంక్స్ సాధించి చూపించాము. ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కూడా జేఈ మెయిన్స్ టాప్ ర్యాంక్స్ వచ్చినాయి. Below hundred eighteen ranks, below thousand twenty five ranks, below two thousand వచ్చి థర్టీ సిక్స్ ర్యాంక్స్. ఈ total credit goes to faculty members first of all. ఎందుకంటే ఫ్యాకల్టీ మా దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా highly qualified and subject experts ఉన్నారు. ఫ్యాకల్టీ మెయిన్ వాళ్ళు తీసుకునే కేరింగ్ కానీ, వాళ్ళు తీసుకునే ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ మీద పర్సనల్ కేర్ తీసుకుంటారు. అది చాలా ఇంపార్టెంట్. అది మేము ప్రతి ఒక్క పేరెంట్ కి మమ్మల్ని నమ్మి ఇక్కడ జాయిన్ చేసినందుకు మేము ఆల్రెడీ ప్రూవ్ చేసి చూపించాము. సో చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు జరిగిన ఈ సక్సెస్ సెలబ్రేషన్స్. ఇలాగే ఇదే విధంగా మేము నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ తో అడ్వాన్స్ రేపు మే ఎయిటీన్త్ జరగబోతుంది. నైన్టీ నైన్ పర్సెంట్ స్టూడెంట్స్ అందరూ సెలెక్ట్ అయిపోయారు జేఈ మెయిన్స్ కోసం. ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మే ఎయిటీన్త్ న అడ్వాన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ, అండ్ then intermediate మే ఇప్పుడు మా దగ్గర వచ్చిన ఎవరైతే లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ సజెషన్ మీద మేము ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ ఈ ఇయరే ఎస్టాబ్లిష్ చేసి పెట్టాము. సో ఇంటర్మీడియట్ లో మేము తీసుకున్న లిమిటెడ్ స్ట్రెంత్ కి ఫోర్ సెవెంటీ మార్క్స్ కి highest four sixty eight marks వచ్చినాయి. So above four hundred and fifty పైన eighty five percent success rate మేము సాధించాము. సో ఈ క్రెడిట్ అంతా కూడా మా ఫ్యాకల్టీ మెంబర్స్ తీసుకున్న కేర్ కానీ, మా మేనేజ్మెంట్ కానీ, సో ప్రతి ఒక్కళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యాకల్టీ అవనివ్వండి, నాన్ టీచింగ్ వాళ్ళు అవనివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా కేర్ తీసుకున్నారు. అదేవిధంగా బెస్ట్ రిజల్ట్ మేము ప్రొడ్యూస్ చేసి చూపించాము. సో ఇంకా కూడా మరిన్ని ర్యాంక్స్తో మేము మీ మా మేము మీ ముందు ఉంటామండి. సో ఇదే విధంగా ఇంటర్మీడియట్ వచ్చేసరికి మెయిన్ మా ఇంటెన్షన్ ఏంటంటే, ఎక్కడి నుంచో పేరెంట్స్ మమ్మల్ని నమ్మి ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చారు. అలాంటి పేరెంట్స్ నమ్మకానికి మేము రిజల్ట్ ప్రూవ్ చేశాము. ఇంకా ఇన్ ఫ్యూచర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలన్నదే మా మెయిన్ ఇంటెన్షన్.
ఐపీఈ టాపర్స్ ఈ రోజు మరొకసారి అద్భుతమైన ర్యాంకులతో, మంచి సక్సెస్ తో మరోసారి మా ర్యాంక్ రిడ్జ్ ఇన్స్టిట్యూషన్స్ మీ ముందు పెట్టాము. సో ఏదైతే ఈ రోజు రిజల్ట్ ఉందో, ఆ రిజల్ట్ విషయంలో మా స్టాఫ్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్, అకాడమిక్ స్టాఫ్ అందరికీ very very thanks. And parents supporting, parents అందరూ సపోర్ట్ చేశారు. సో పేరెంట్స్ అందరికీ very supporting, very very thank you. And ఈ రోజు ఎగ్జామ్ ఏదైనా, పరీక్షలు ఏవైనా, ఫలితాలలో రారాజు మాత్రం మా ర్యాంక్ రిడ్జ్ అని మరోసారి నిరూపితమైంది. సో ఈ సక్సెస్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో రేపు మే ఫోర్త్ లో జరగబోయే నీట్ ఎగ్జామ్ లో కానివ్వండి, మే ఎయిటీన్త్ లో జరగబోయే ఐఐటి ఎగ్జామ్ లో కానివ్వండి, ఇదే సక్సెస్ ను రిపీట్ చేస్తామని చెప్పేసి మరొకసారి మా పేరెంట్స్ అందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నాము ర్యాంక్ తరఫున. So thank you to all.
Thank you for your presence over here. I proudly say that these are all our students who got top marks in uh, J E E as well as intermediate. So I congratulate all the students as well as parents. Thank you.